ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 141వ లేఖ. చిదాభాసం స్వరూప సాక్షాత్కారం. 12/9/1947. ఈ మధ్య వచ్చిన ఒక భక్తుడు కొన్నాళ్లుగా ఇక్కడ ఉంటూ భగవాన్ సన్నిధిలో జరిగే చర్చలన్నీ విని ఈ మధ్యాహ్నం శ్రీవారిని సమీపించి వినయంగా, స్వామి, మాయా ప్రతిబింబ చిదాభాసమైన ఈశ్వరుడే అంతఃకరణ ప్రతిబింబ జీవుడైనాడని అంటారే, దాని తాత్పర్యమేమి అన్నాడు. ఏమున్నదండి, మాయా ప్రతిబింబమైన చిదాభాసుణ్ణి ఈశ్వరుడు అంటారు. అతడే అంతఃకరణలో ప్రతిబింబించినప్పుడు జీవుడు అంటారు, అంతే అన్నారు భగవాన్. అది సరే స్వామి, అసలు చిదాభాసం అంటే ఏమిటి అన్నారా భక్తులు. భగవాన్ సావధానులై, అదా చిదాభాసం అంటే చిత్తు నుండి అభాసగా తోచిన అహం వృత్తి, అంటే ఒకటిగా తోచిన అహం సత్వ వృత్తి రజోగుణ రజస్తమోగుణ సంపర్కం వల్ల మూడై ఆ మూడింటితో పంచభూతోత్పత్తి అయి ఆ ఐదింటి వల్ల అనేకం కలిగిందని తాత్పర్యం. అదే శరీరం నేననే భ్రాంతిని కల్పిస్తుంది. ఆకాశ రూపంగా చెప్పవలసి వస్తే చిదాకాశం, చిత్తాకాశం, భూతాకాశం అని మూడు విధాలుగా నిర్వచిస్తారు. ఆకాశ రూపంగా చెప్పాల్సి వస్తే చిదాకాశం, చిత్తాకాశం, భూతాకాశం అని మూడు విధాలుగా నిర్వచిస్తారు. చిదాకాశమే ఆత్మ, తదాభాస ప్రతిబింబమే చిత్తాకాశం, అంటే చిత్తం అన్నమాట. ఆ చిత్తం మనోబుద్ధి అహంకారములుగా మారినప్పుడు అంతఃకరణం అంటారు. కరణం అంటే ఉపకరణం అన్నమాట. కాళ్ళు, చేతులు మొదలైనవన్నీ బాహ్య కరణాలని, లోపల పనిచేసే ఇంద్రియాలు అంతఃకరణాలని అంటారు. ఆ అంతఃకరణాలతో కూడిన చిదాభాసుణ్ణే జీవుడంటారు. వస్తువైన చిదాకాశం యొక్క ఆభాసమైన చిత్తాకాశమే. భూతాకాశాన్ని చూచినప్పుడు మనో ఆకాశమని, వస్తువును చూచినప్పుడు చిన్మయమని చెప్పబడుతుంది. అందుకే మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో అన్నారు. ఆ మనస్సే ఎన్నెన్ని భ్రాంతులను కల్పిస్తుంది అని సెలవిచ్చారు. ఆ భ్రాంతి ఏ విధంగా పోతుంది అన్నారా పృచ్ఛకులు. పైన చెప్పిన మర్మము విచారణ వల్ల తెలుసుకుంటే అనేకం బహుత్వం ఐదులోను, ఐదు మూడులోను, మూడు ఒకటిలోనూ లయించి తాను తానుగా ఉంటాడు. తలనొప్పి వచ్చిందనుకో, మందు వేసి పోగొట్టుకుంటే మామూలుగా ఉంటుంది. శరీరం నేననే భ్రాంతి తలనొప్పి వంటిది. విచారణ అనే మందు వేస్తే పోతుంది అన్నారు భగవాన్. ఆ విచార మార్గం అందరికీ పట్టుబడుతుందా స్వామి అన్నారా పృచ్ఛకులు. నిజమే, అది పక్వచిత్తులకే కానీ అపక్వ చిత్తులకు పట్టుబడదు. వారికి జపము, విగ్రహారాధన, ప్రాణాయామాది యోగాలు, జ్యోతిష్టమాది కర్తృవులు చెప్పారు.
క్రమంగా ఆ కర్మల వలన పరిపక్వ చిత్తులై విచార మార్గానుసారం ఉన్న తన్ను తెలుసుకుంటారు. ఆ అపక్వ చిత్తులకే జగద్దృష్టి పోగొట్టడానికి లోకం మిథ్య మాయ అని, శరీర దృష్టి పోగొట్టుకోవడానికి శరీరం నీవు కాదని చెప్పవలసి వస్తుంది. పక్వచిత్తులకు ఆత్మ నీకన్నా వేరు కాదు, అంతా నీవే అంటే చాలును. అపక్వ చిత్తులకే పంచకోశ విచారణ చేసి నేతి నేతి వాక్యాల వల్ల వాటిని నిషేధించి విలక్షణమైన సాక్షిని తెలుసుకోవాలని చెబుతారు. అలా చెప్పి మళ్ళీ నానా తెగల నగలు స్వర్ణం కన్నా భిన్నంగా కానట్లు కోశాలు నీవే అంటారు. అందువల్ల జగం సత్యమని చెప్పవలసి వస్తుంది. నానా తెగల నగల వైచిత్రం ఇతరులు గమనిస్తారే గాని కంసాలి గమనిస్తాడా? వన్నె మాత్రమే చూస్తాడు. అలాగే జ్ఞానికి అంతా తానుగానే తోస్తుంది. శంకరులది ఇదే పద్ధతి. కొందరిది సరిగా గ్రహించక మిథ్యావాదులు అంటారు వారిని. అది వట్టి మాట. కుక్కను చూస్తే రాయి లేదు, రాతిని చూస్తే కుక్క లేదు అన్నట్లు నీవుంటే అంతా ఉంది, నీవు లేకుంటే ఏమీ లేదు. రాయిని చూస్తే కుక్క లేదంటే రాయిని చూచి కుక్క పారిపోయిందని కాదు. అందుకు కథ ఉన్నది. ఏమంటే, ఒకడు రాజాంతపురానికి వెళ్ళాలని బయలుదేరి కోట సింహద్వారం దగ్గర రెండు రాతి కుక్కలు రెండు పక్కల ఉండడం దూరం నుంచి చూచి భ్రమించి భయపడ్డాడు. అదే దోవన వస్తున్న ఒక సాధువు అది చూసి గమనించి, అయ్యా భయం లేదు రండని వెంట పెట్టుకుని వెళ్ళాడు. దగ్గరకు వెళ్ళి చూస్తే అది రాతి చెక్కడం. ఉస్ రాయి సుమా అన్నాడు. ఇప్పుడు చూస్తే కుక్క లేదు, అప్పుడు రాయి లేదు. ఆ విధంగానే జగత్తు చూస్తే ఆత్మ గోచరించదు, ఆత్మను చూస్తే జగత్తు తోచదు. సద్గురువు ఆ సాధువు వంటి వారు. అతని సహాయం వల్ల యథార్థం తెలుసుకున్న జ్ఞానికి తన శరీరం కూడా తానుగానే తోస్తున్నది. అయితే ఒకటి, అనుక్షణం మరణాన్ని సన్నిహితంగా చూస్తే గాని స్వరూపం గోచరించదు. వాసనలతోటి నేను చావాలన్నమాట. అలా చేస్తే తాను తానుగా ప్రకాశిస్తాడు. అట్టివారు జననమరణ రహిత నిర్వాణ పదవిని అధిష్ఠించి ఉంటారు అని బోధించి విరమించారు భగవాన్. 142. నిరాడంబరం. 13/9/1947. ఈ మధ్య అరవింద్ బోస్ బెంగళూరు నుండి ఖరీదైన పెన్సిళ్ళు కొని తెచ్చాడు. అవి శ్రీవారికి సమర్పించి నమస్కరించి కుశల ప్రశ్నానంతరం మహాప్రస్థానం అనే పేరుతో ఇక్కడ కట్టబడ్డ తన బంగ్లాకు వెళ్ళాడు. అతను వెళ్ళిన తర్వాత భగవాన్ ఆ పెన్సిళ్ళు అటు ఇటు తిప్పి రాసి చూస్తూ వాటి మంచినంతా వర్ణించి కృష్ణస్వామికి చేతికిస్తూ, ఇవి భద్రంగా దాచి ఉంచయ్యా, జాగ్రత్త, మన సొంత పెన్సిల్ ఎక్కడో ఉండాలి, అది చూచి తెచ్చివు అన్నారు. కృష్ణస్వామి అవి తీసుకుని భగవాన్ సోఫాకు పక్కనే టేబుల్ మీద ఉన్న సన్నవి కొయ్య పెట్టే తెరిచి అటు ఇటు వెతికి ఇంకొకటి మంచి పెన్సిలే తీసి ఇచ్చాడు. భగవాన్ అది తిప్పి తిప్పి చూచి, ఇదెందుకయ్యా, ఇది దేవరాజు మొదలయ్యారిది, అసలు మనం సొంత పెన్సిల్ మన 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 సొంత పెన్సిల్ ఉండాలి కదా, అది ఇచ్చి ఇది కూడా భద్రంగా దాచిపెట్టు అన్నారు. కృష్ణస్వామి అక్కడంతా వెతికినా కనిపించలేదు. హాల్లో ఉన్నదేమో వెతకండి అన్నారు భగవాన్. ఒకరు వెళ్ళి చూచి వచ్చి కనిపించలేదన్నారు. అయ్యయ్యో, అది మన సొంత పెన్సిల్ అయ్యా, ఎక్కడ పోయిందో సరిగా చూడండి అన్నారు భగవాన్. దేవరాజు మొదలయ్యారు అక్కడే ఉండి, అదేమి భగవాన్, ఇవన్నీ మాత్రం సొంతం కదా అన్నారు. భగవాన్ నవ్వుతూ, అది కాదండి, ఇది మీరిచ్చారు, అవి బోసు తెచ్చాడు, ఇవన్నీ ఖరీదైనవి, ఏమరపాటుగా ఉంటే ఎవరైనా ఎత్తుకుపోతారు. స్వామి అందరికీ ఉమ్మడియే కదా, భగవానుకు అని అంత ఖరీదు పెట్టి తెచ్చామే, పోయిందే అని మీరు అనుకోవచ్చు. అదంతా ఎందుకు, మన సొంత పెన్సిల్ అయితే ఎలా పెట్టుకున్నా బాధ లేదు. దానివల్ల అర్ధన, అది కొన్నది కాదు, ఎక్కడో దొరికిందని వీరెవరో తెచ్చిచ్చారు, అది మనకు సొంతం. వీటన్నిటికీ జవాబులు చెప్పాలి. అది ఏమైందని ఎవరు అడగరు. అందుకని అదే కావాలి అంటున్నాను. ఇవన్నీ గొప్పవారు వాడేవి, మనకెందుకు? మనమేం పరీక్షలు పాస్ కావాలా, ఉద్యోగాలు చేయాలా? మన రాతకు అది చాలును అని చెప్పి కడకు అది వెతికించి తెప్పించుకున్నారు భగవాన్. కొంతకాలం కిందట ఇటువంటిదే ఒక సంభవం జరిగింది. అదేమిటంటే, ధనికులెవరో వెండిది కప్పు, సాసరు, చెంచాతో సహా ఆఫీస్ ద్వారా శ్రీవారి సన్నిధి తెచ్చి భగవాన్ ద్రవ పదార్థం ఏదైనా పుచ్చుకునేటప్పుడు ఇవి ఉపయోగించవలసిందని సమర్పించారు. భగవాన్ అవి చూచి పరిచారకులు చేతికిచ్చారు. ఆ వచ్చిన వారు వెళ్ళిన తర్వాత పరిచారకుడు అవి అక్కడ బీరువాలో పెట్టబోతూ ఉంటే భగవాన్ వారించి, అక్కడ ఎందుకో ఆఫీసులోనే ఉంచుకోమని అన్నారు. భగవాన్ వాడుకునేందుకని కదా వారిచ్చింది అన్నారు ఒక భక్తులు. సరిపోయింది, ఇవన్నీ ధనవంతులు వాడేవి, మనకెందుకు? కావాలంటే మన సొంత కప్పులు చెంచాలు ఉన్నవి కదా, అవి వాడుకోవచ్చు, ఇవెందుకని ఆ పరిచారకులను చూచి, ఏమోయ్ రేపటి నుంచి సొంత కప్పు వాడుకుందాం, తీసివ్వు అన్నారు భగవాన్. సొంత కప్పు ఏమిటి భగవాన్ అన్నారు ఆ భక్తులు. అదే టెంకాయ చెప్పులు అరగదీసి నునువుగా చేసి పెట్టుకున్నాం, అవే నాకు కప్పులు చెంచాలును, అవి మనకు సొంతం, అవి వాడుకుంటే సరిపోతుంది, ఇవి భద్రం చేయమనండి అన్నారు భగవాన్. ఇవి మాత్రం భగవాన్ కాదా అన్నారు ఆ భక్తులు. భగవాన్ నవ్వుతూ, అది సరేనండి, ఆ ఆడంబరం అంతా మనకెందుకు చెప్పండి, అవి ఖరీదైనవి, ఏమరితిమా ఎవరైనా ఎత్తుకుపోతారు, కాపలా కాయాలి, స్వామికి అదే పనా, అదేనా పని, అదేగాక స్వామి కదా అడిగితే ఇవ్వడా అని ఎవరైనా అడగవచ్చు, కాదనేందుకు లేదు, ఇచ్చామా స్వామికని తెస్తే ఎవరో ఇంకిచ్చారే అని వారు అనుకోవచ్చు, ఎందుకది, మన సొంత కప్పులైతే ఎలా వాడుకున్నా ఏం చేసినా పర్వాలేదని చెప్పి ఆ వెండివి పంపి సొంత కప్పులు తీయించి అందరికీ చూపించారు. ఆ రోజుల్లోనే ఉద్యోగస్తుడుగా ఉన్న ఒక భక్తుడు ఊరి నుంచి భగవాన్ సన్నిధికి వస్తూ వెండి పొన్నులు వేసిన చక్కని చేతికర్ర ఒకటి తెచ్చి శ్రీవారికి సమర్పించారు. భగవాన్ అటు ఇటు తిప్పి చూస్తూ, బేష్, చాలా బాగున్నదండి, భద్రంగా వాడుకోండి అని సెలవిచ్చారు. అయ్యా, నాకని కాదు, భగవాన్ వాడుకుంటారనే తెచ్చాను, ఉపయోగించాలి అన్నాడా భక్తుడు. సరిపోయింది, వెండి పొన్నులు వేసిన నాజూకు కర్రలు మీ వంటి ఉద్యోగస్తులు వాడాలి కానీ నాకెందుకు, ఇదిగో నా సొంత కర్ర ఉన్నది, అది చాలును అన్నారు భగవాన్.
అది శిథిలమైనప్పుడు ఇది వాడవచ్చు కదా అన్నారు ఇంకో భక్తులు. ఈ అలంకారాలన్నీ మనకెందుకుండోయ్? కట్టెపేడు చెక్కితే క్షణంలో కర్ర తయారవుతుంది. అది మనకు మూడో కాలు. ఈ కట్టెకు ఆ కట్టె సహాయం. కొండ మీద ఉండగా ఎన్నో కట్టెలు కర్రలుగా చేసి నునుపుగా చేసి ఉంచేవాణ్ణి. కానీ ఖర్చు లేదు. ఆ కర్రలు ఎందరో పట్టుకుని వెళ్ళారు. మనకు అవి సొంతం. ఈ ఆడంబరాలన్నీ మనకెందుకు? మనమేం ఉద్యోగాలు చేయాలా, ఊళ్ళేలా, మనకు అది చాలును అని చెప్పి వారి కర్రలు వారికి ఇప్పించారు భగవాన్. భగవాన్ నిరాడంబర వస్తువులు తప్ప తదితరములు వాడరు. కానీ కూడా ఖర్చు కాని వస్తువులు అంటే వారికి ప్రీతి. 143 అమ్మ ప్రసాదం. 14/9/1947. ఆశ్రమంలో పుట్టి పెరిగిన ఒక ఆంబోతును గత నెలలో నిరంజనానంద స్వామి మధుర మీనాక్షి దేవాలయానికి కానుక పంపారు. అక్కడి వారు దానికి బసవడని పేరు పెట్టి లక్షణంగా అలంకరించి ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళిన సాంబ శివయ్యర్తో సహా ఫోటో తీయించి ఆ ఫోటో పూర్వకాలపు పట్టంచు, శాల్వా, విభూది, కుంకుమ ఇత్యాది ప్రసాదాలు ఇచ్చి పంపగా వచ్చాడు అయ్యర్. ఆగస్టు 15వ తేదీ స్వతంత్ర దినం నాటి నుండి జనం జాస్తిగా ఉండడం వల్ల పగలంతా జూబ్లీ హాల్లోనే ఉంటున్న భగవాన్ ఈ ఉదయం నేను వెళ్ళేసరికి భగవాన్ సావధానంగా కూర్చుని ఉన్నారు. పెద్ద పళ్ళెంలో శాల్వా, విభూది, కుంకుమ మొదలైన పెట్టుకుని సాంబ శివయ్యరు సన్నిధికి వచ్చారు. వారు వెనుకనే వచ్చిన బ్రాహ్మణులంతా నా కర్మణ నా ప్రజయ ధనేనా అంటూ మంత్రం చదివారు. అంతా నమస్కరించి లేచారు. భగవాన్ నా వైపు చూచి, మన పసరాన్ని మీనాక్షి దేవాలయానికి పంపారు తెలుసునా అన్నారు. తెలుసును. అది వెళ్ళేనాడు పసుపు కుంకుమ ఇత్యాదులతో అలంకరించబడి ఉంటే ఏంటి కారణం అని పశువుల కాపరిని అడిగి తెలుసుకున్నాను అన్నాను. భగవాన్ వారు తెచ్చిన పళ్ళెం ఆదరంతో పట్టుకుని విభూది కుంకుమ నుదుట ధరిస్తూ, ఇదిగో ఇది మీనాక్షి ప్రసాదం అన్నారు. అప్పటికే కంఠం గద్గదమయ్యింది. ఇంతలో సాంబా శివయ్యరు ఆ శాలువా భగవాన్ పాదాల మీద కప్పాడు. భగవాన్ కంపిత శరీరంతో దాన్ని తొలగిస్తే పరిచారకుడు దిత్తి కుడివైపున సోఫా మీద పెట్టాడు. భగవాన్ చేతితో ఆ శాలువా సవరిస్తూ మా వైపు చూచి, తల్లి మీనాక్షి పంపింది అమ్మ ప్రసాదం అంటూ మాట పెగలక మౌనం దాల్చారు. కళ్ళు ఆనంద బాష్పములతో ఆవరించబడి అనిమేషత్వం చెందినవి. శరీరం అచలమైంది. ఆ దర్శనం చూచి ప్రకృతి నిశ్శబ్దత చెందినట్లు అనిపించింది. అప్పుడు అందరూ కన్నులు చెమగిలినవి. భగవాన్ తిరుచుళిలో పాలుడై ఉండగా ఇంట్లో ఎవరో తమపై కోపిస్తే దేవాలయానికి వెళ్ళి సహాయాంబ చాటున కూర్చొని దుఃఖించారట. ఆ తల్లి వారిని ఏ విధంగా ఊరడించిందో, ఏ ఆశ చూపించిందో వారికే తెలియాలి. 3 ఏండ్లకు ముందొకసారి డాక్టర్లు దంపుడు బియ్యం వండి పెడితే భగవాన్ శరీరానికి మంచిదని అంటే ఆశ్రమవాసులంతా చేస్తామని శ్రీవారితో మనవి చేశారు. అందరికీ ఇదే చేయగలరటయ్యా అని భగవాన్ అడిగితే అది అసాధ్యం, భగవాన్ వరకు తయారు చేయగలం.
స్వీకరించాలి అని భక్తులు ప్రార్థించారు. భగవాన్ సుతరాము సమ్మతించలేదు. కడకు అమ్మ కోవెల్లో నివేదనకు విడిగా వండుతాం కదా, అది దంపుడు బియ్యంతో చేస్తాము, స్వీకరించవలసిందని ప్రార్థించారు. అయితే సరి, అది అమ్మ ప్రసాదంగా తింటాను అని ఒప్పుకున్నారు భగవాన్. నాటి నుండి అదేవిధంగా చేస్తూ ప్రసాదంగా పంక్తిలో అందరికీ కొంచెం కొంచెంగా వడ్డిస్తూ ఉన్నారు. గత వేసంగిలో రామస్వామి అయ్యరు కొడుకు పెళ్ళయింది. ఆ సందర్భంలో వారిక్కడ భిక్ష చేశారు. ఆనాడు అందరి ఆకుల్లో తెల్లని అన్నం, భగవాన్ ఆకుల్లో ఎర్ర ధవళుగా ఉన్న ఈ అన్నము చూచి, అయ్యో భగవాన్ ఆకులు ఆ అన్నం పెట్టారేమి అన్నారా అయ్యరు. భగవాన్ మందహాసంతో, అమ్మ ప్రసాదం అండి ఇది, దీనికేమి, అమ్మ గుళ్ళో నైవేద్యానికని వండారు అని పై సమాచారం అంతా చెప్పి, మళ్ళీ అమ్మ ప్రసాదం అండి ఇది, అమ్మ ప్రసాదం కనుకనే సరేనని సమ్మతించానని సెలవిచ్చారు. దేవాలయాలేమి, దేవుళ్ళేమి, ప్రసాదాలేమి, అవన్నీ వదిలేశాము అనేవారికి ఇవన్నీ బోధలే కదా. 114వ లేఖ చిత్తశాంతియే మోక్షము. 16/9/1947. మొన్న ఆంధ్ర యువతి భర్తతో సహా భగవాన్ సన్నిధికి వచ్చి, స్వామి, నేను కొంతవరకు వేదాంత శ్రవణం చేసి ఏదో ధ్యానం చేసుకుంటూ ఉంటాను. ఒక్కొక్కప్పుడు ఆ ధ్యానంలో ఆనందంగా ఉంటుంది, కళ్ళు వెంట నీళ్ళు వస్తవి, మరొకప్పుడు అది ఉండదు, ఎందువల్ల అని అడిగింది. భగవాన్ చిరునవ్వుతో, ఆనందం ఎప్పుడూ ఉండేదే గాని ఒకప్పుడు తోచి ఒకప్పుడు మరుగయ్యేది కాదే, ఆ వచ్చిపోయేదంతా మనకు కల్పితం, వాటిని లక్ష్యం చేయరాదు అన్నారు. ఒళ్ళు జలదరింపుతో కూడిన ఆ ఆనందం తప్పిపోగానే మళ్ళీ ఆ అనుభవం కావాలని అనిపిస్తుందే, ఎందువల్ల అన్నదామె. ఆ ఆనందం ఉన్నప్పుడు నీవున్నావు, లేనప్పుడు నీవున్నావు అని ఒప్పుకుంటున్నావు కదా, అది నిన్ను సరిగా తెలుసుకుంటే ఇవేవీ లక్ష్యం ఉండవు అన్నారు భగవాన్. అందుకు ఏదైనా పట్టు చిక్కాలి కదా అన్నారు వేరొకరు. పట్టుకోవడానికి ఇంకొకటి ఉంటే కదా, అంతా తానాయే, పట్టుకుంటేనే పట్టుకునేది ఎవరు, దేన్ని పట్టుకోవడం అన్నారు భగవాన్. బదుల్లేదు. భగవాన్ అనుగ్రహ దృష్టితో, వాసనలు అంత బలీయంగా ఉన్నవి, ఏం చేస్తావు అన్నారు. ఇంతలో అప్పుడే వచ్చి కూర్చున్న ఒక యువకుడు చిన్న చీటీ శ్రీవారికిచ్చాడు. వారది చూసి సమీపస్తులతో, ఇదిగో చూడు, చిత్తశాంతియే మోక్షం కదా అని రాశారు. ఇందులో ప్రశ్నలోనే ఉన్నదే జవాబు, చెప్పేందుకు వేరే ఏమున్నది? చిత్తమంటే ఏమో తెలుసుకుని కదా అడుగుతున్నారు అన్నారు. ఏమండి, చిత్తమంటే ఏమో తెలుసు కదా మీకు అన్నాడా మధ్యవర్తి. మనస్సు అన్నాడా పృచ్ఛకుడు. ఆ మరింకేమి, ఆ మనసుకు శాంతి లభించడమే మోక్షమని మీ ప్రశ్నలోనే ఉన్నది అన్నారు. ఉన్నదే అన్నారు భగవాన్. ఆ మనస్సు ఒక్కొక్కప్పుడు చంచలంగా ఉంటుంది, ఆ చాంచల్యం రాకుండా పోయేదెలా అన్నారా యువకుడు. ఎవరి చిత్తానికి చాంచల్యం, ఈ అడిగేదెవరు అన్నారు భగవాన్. నా చిత్తానికే నేనే అడిగేదన్నాడు అతడు. అది సమాచారం. నేననేవాడు ఒకడు ఉన్నాడు కదా, అప్పుడప్పుడు శాంతిని నీవు అనుభవిస్తూ ఉండడం వల్ల శాంతి అనేది ఉన్నదేనని ఒప్పుకోక తప్పదు.
కోరికలే మనస్సు. ఆ కోరికలు లేకుండా చేసుకుంటే చాంచల్యం లేకుండా పోతుంది. చాంచల్యం లేకుండా శాంతియే కదా ఉండేది. ఉన్నదాన్ని పొందడానికి ప్రయత్నం అవసరం. కోరికలు లేకుండా చేసుకునేందుకే ప్రయత్నం. ఎప్పుడెప్పుడు మనసుకు చాంచల్యం కలుగుతుందో అప్పుడప్పుడు ఆయా విషయాల నుంచి మనసు మర్చుకోవాలి. ఆ విధంగా చేసుకుంటే శాంతి తానుగా ఉంటుంది. అదే ఆత్మ, అదే మోక్షం, అదే తాను అని సెలవిచ్చారు భగవాన్. యతో యతో నిశ్చరతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమేత్య దాత్మన్యేవ వశం నయేత్. భగవద్గీత 6వ అధ్యాయం 26వ శ్లోకం. 145 లేఖ అరుణాచలం, 20/9/1947. 4-5 రోజుల క్రితం కొందరు భక్తులు గిరిప్రదక్షిణకు వెళుతూ రమ్మని పిలిస్తే భగవాన్ సెలవు పొంది వెళ్ళాను. ఆడి అన్నామలకు చేరేసరికి వర్షం రావడం వల్ల రోడ్డుకు సమీపంగా ఉన్న ఒక చిన్న మఠంలో అంతా కూర్చున్నాం. అక్కడ ఉన్న సాధువుతో ఈ మఠం ఎవరిది అన్నాను. మాణిక్య వాచకులది అన్నాడు అతడు. ఇక్కడ ఇది ఏ కారణం వల్ల ఏర్పడ్డది అంటే ఏవో కథలు చెప్పాడు అతడు. నాకు అర్థం కాలేదు. భగవాన్తో మనవి చేసి తెలుసుకోవచ్చునని ఊగొట్టి ఊరుకున్నాను. సమయం చూచి శ్రీవారిని అడగాలని చూస్తుంటే నిన్న బ్రహ్మవైవర్త పురాణంలోని కాళేశ్వర మహాత్యంలో సుందరమూర్తి కథ చదువుకుంటూ కూర్చున్నారు భగవాన్. సుందరులు కాళేశ్వరాలయం ప్రవేశార్థం వెళ్ళి ఎదురుగా ఉన్న గజపుష్కరిణిలో స్నానానికి మునిగి లేచేసరికి కోవెల అదృశ్యం కావడం, ముందే నిన్ను సేవించరానందుకు ఇది ఫలమా అని అర్థం గల పద్యాలు పాడగానే కోవెల గోచరించడం ఇత్యాది కథాభాగం పైకి చదివి వారికి అంటే సుందరులకు ముందు అంతా జలమయంగా తోచి తర్వాత జ్యోతిరూపంగా కనిపించిందట అని చెప్పారు భగవాన్. అరుణాచలం కూడా జ్యోతిరూపమే అని అంటారు కదా అన్నారు ఒక భక్తుడు. అవును, మాంసనేత్రాలకే శిలాకారం కానీ అసలు జ్యోతి రూపమే అన్నారు భగవాన్. అదే సమయం అని ఆడి అన్నామలైలో మణివాచకుల మఠమని ఒకటి ఉన్నది, అక్కడ అది ఏర్పడడానికి కారణమేమో అన్నాను నేను. అదా, వారు క్షేత్రాటనం చేస్తూ అక్కడికి వచ్చారట. అప్పుడు ఆ స్థలంలో నిలబడి అరుణగిరిని స్తుతిస్తూ తిరువెణ్పావై పాటలు, అమ్మనే అనే పాటలు పాడినారని, అందువల్ల ఆ మఠం ఏర్పడిందని అంటారు. తిరువెణ్పావై పాటలు కొన్ని విన్నారు కదా, అవి 20 పాటలు. ఆండాల్ కృష్ణుని గురించి 30 పాడింది. ఆ విధంగా నన్ను గురించి మురుగునారు చాలా పాడారు అన్నారు భగవాన్. ఈ గిరికి అన్నామల అనే పేరు ఎందుకు వచ్చిందన్నారు ఒకరు. ఈ గిరికి అన్నామల అని పేరు ఎందుకు వచ్చిందన్నారు ఒకరు. బ్రహ్మ విష్ణువులకు అందని మల అంటే కొండ, అన్నామల అంటే వాక్కుకు మనస్సుకు అందని జ్యోతి స్వరూపం అన్నమాట. అందని మల అన్నామల, అదే ఆ పేరుకు కారణం అన్నారు భగవాన్. ఈ గిరికి ఒక ఆకారం ఉంది కదా అన్నారు భక్తులు. బ్రహ్మ విష్ణువులకు గోచరించినప్పుడు ఒకే జ్యోతి స్తంభంగా అంతటా ఆవరించినట్లుంది.
తర్వాత కదా కొండగా కనబడడం. ఇది ఈశ్వరుని స్థూల రూపం. జ్యోతిస్సే సూక్ష్మ రూపం. వీటన్నిటికీ పరమైనదే యథార్థ స్వరూపం. సూక్ష్మం అంటే అంతటా నిండి ఉన్న తేజస్సే అన్నారు భగవాన్. సుందరమూర్తికి అంతేనా అన్నారు భక్తులు. అవును, ముందు జలమయము, తర్వాత జ్యోతిగా తోచి ఆ తర్వాత మాంసనేత్రాలకు కోవెలుగా గోచరించింది. మహాత్ములు ఎప్పుడూ అంతర్నేత్రంతో చూస్తారు. అందువల్ల వారికి సర్వం జ్యోతిర్మయంగాను బ్రహ్మమయంగాను తోస్తుంది అన్నారు భగవాన్. అరుణాచలం లింగోద్భవాన్ని గురించి భగవాన్ ఒక పద్యం రాశారు కాబోలే అన్నాను నేను. అవును, విక్రమ సంవత్సర శివరాత్రికి ఎవరో అడిగితే రాశాను. తెలుగులో కూడా రాశానేమో అన్నారు భగవాన్. అవును, ధనుర్మాసంలో ఆర్ధ నక్షత్రం నాడు లింగోద్భవమైందని, ఆ లింగం నుండి బయలువెల్లడిన శివుణ్ణి విష్ణువు దేవతలు సేవించిన దినమే శివరాత్రి అని, అది కుంభమాసమని ఆ పద్యంలో చెప్పారు. అందుకు మూలకథ ఏమిటి, కృత్తికోత్సవం సందర్భం ఏమిటి అన్నాను. అదా, బ్రహ్మ విష్ణువు నేను పెద్ద నేను పెద్ద అని వాదులాడుకుంటూ ఉంటే కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రం నాడు బ్రహ్మ విష్ణువుల మధ్యన జ్యోతిస్తము ఆవిర్భించిందట. అందువల్ల దాని చిహ్నంగా ఆ నెలలో ఆ నక్షత్రం నాడు దీపోత్సవం జరుగుతుంది. బ్రహ్మ విష్ణువు ఆ స్తంభానికి ఆది అంతం తెలుసుకోవాలని వెళ్ళి వెతికి వెతికి వేసాట చెందినారు. నారా గర్వవర్జితులై ఇద్దరూ ఒక చోటన చేరుకుని పరదైవాన్ని ప్రార్థిస్తే ఆ జ్యోతి స్తంభాంతర్గతుడైన సదాశివుడు వారికి దృష్టికి గోచరించి అనుగ్రహించాడని, వారు మాకు సేవేమానుడవై ఉండాలని ప్రార్థిస్తే పర్వతాకారంగాను లింగాకారంగాను ఉంటానని చెప్పి లింగార్చన విధానం బోధించి, మీరందరూ లింగాకారంతో ఉండే నన్ను అర్చిస్తే కొన్నాళ్లకు ఆ లింగం నుండి నా అంశ వల్ల శివమూర్తి రుద్రనామంలో వెలువడి మీకు సహాయకారిగా ఉండగలడని చెప్పి అంతర్హితుడయ్యాట. ఆ తర్వాత ధనుర్మాసంలో ఆర్ధ నక్షత్రం నాడు జ్యోతిర్లింగమైన అరుణగిరి నుండి స్వయంభూలింగం ఆవిర్భవించిందని, నాటి నుండి ఈశ్వరాదేశానుసారం వారందరూ లింగార్చన విధిని అనుష్ఠిస్తూ రాగా కుంభమాసంలో కృష్ణపక్ష త్రయోదశి నాడు అర్ధరాత్రి వేళ ఆ లింగం నుంచి శివమూర్తి ఆవిర్భించి హరి సురుల చేత సేవించడం వల్ల ఆ దినమే శివరాత్రి అని లింగపురాణంలోనూ శివపురాణంలోనూ చెప్పి ఉంది. నాటి నుండే లింగార్చన విధానం ఆరంభమైందనమాట. ఈ అరుణాచల లింగోద్భవమే ప్రథమ లింగోద్భవం అని స్కాంద పురాణంలో దృఢంగా చెప్పి ఉంది. నా పద్యానికి మూల శ్లోకం లింగ పురాణాంతర్గతమే అని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ పద్యం ఇది లింగోద్భవం గురించి. తొలి అరుణాచల లింగము కలిగెను ధనువు నెల్ల నాద్ర ఘనలింగమునన్ వెలువడు శివుని హరిసురులు గొలిచిన దినమే శివరాత్రి కుంభపు నెలనౌ.